Hi viewers, just ఇప్పుడే బిగ్ బ్రేకింగ్, నాగార్జునకి భారీ ఊరట అంటూ న్యూస్లో వస్తుంది. ఏందని చెక్ చేశా నేను. గతంలో సిక్స్ టీవీలో కానీ, స్టూడియోలో కానీ, హెచ్ఎం టీవీలో కానీ, ఏ టీవీలో కానీ నేను పనిచేసిన వీటన్నింటిలో కూడా ఏదైనా బ్రేకింగ్లు ఇస్తున్నప్పుడు కానీ, ఏదైనా న్యూస్ రాస్తున్నప్పుడు కానీ, ఏ కొంచెం ఏ ఊరుకో ఇది ఎట్లా న్యూస్, లేదంటే అప్పుడు ఇది న్యూసే బట్ అదేంటి అట్టపెట్టో ఏంటన్నప్పుడు నిజంగా డెస్క్కి వెళ్ళి నేను సరి చేపించేవాడిని. ఈవెన్ నాకు బ్రేకింగ్ న్యూస్లో మాకు స్క్రిప్ట్ లాంటిది ఇస్తారు, లేదా ప్రాంప్టర్లో వచ్చింది అనమాట. అప్పుడు కూడా నేను మార్చి చదివేవాడిని. మా వాళ్ళు అనేవాళ్ళు, బాబు కొంచెం మేము పెట్టిన చదువు అయ్యి అనేవాళ్ళు, ఊరికి అది చదివితే పరువు పోయిద్ది అనేవాడిని. సో ఇప్పుడు ఈ నాగార్జున సంబంధించి భారీ ఊరట భారీ ఊరట అని ఇస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. నాగార్జున కోర్టుకి ఎందుకు వెళ్ళాడు? Nconvention సెంటర్ ఏదైతే ఉందో దానిని కోల్చకుండా ఆపాలి అని మధ్యంతర ఉత్తర్వులు అండ్ లంచ్ మోషన్ పిటిషన్ అది వేసాడు, వెళ్ళారు. దానికి గాను భారీగా కోర్టు ఫీజులు చెల్లించాలి, లాయర్ ఫీజులు చెల్లించాలి. ఇవన్నీ హైకోర్టులో ఇటువంటివి అన్నప్పుడు ఖర్చుతో కూడుకున్నది. సరే అని జడ్జి వినోద్ కుమార్ ఎవరో ఆయన ఏమన్నారు, ఓకే అని చెప్పేసి మధ్యంతర ఉత్తర్వులు అన్నారు. అండ్ దాని మీద ఏమంటారు, దాన్ని స్టే కోల్చకుండా ఆపండి అయ్యా అన్నట్టు. అవునా? ఆడ చూస్తే మొత్తం నేలమట్టం, ఏమి లేదు. Nconvention సెంటర్ అన్నది అట్లా ఏమీ లేదు. మార్నింగ్ మనం మాట్లాడుకున్నట్టు తుమ్మిడికుంట అనే చెరువు ఏదైతే ఉందో ఆ చెరువు పక్కన buffer zone and even ఆ చెరువు పరిధిలోకి వచ్చే ల్యాండ్ ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నటువంటి ల్యాండ్ అవి కబ్జా చేసి ఇది కట్టారు అని ఎవరు RevanthReddy గారు గతంలో టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏకంగా ఆయన అసెంబ్లీలో సైతం గట్టిగా మాట్లాడున్నాడు. ఈయనేం హీరో, ల్యాండ్లు కబ్జా చేసి కన్వెన్షన్ సెంటర్లు కడతామేంటి అసలు, కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి గట్టిగా మాట్లాడాడు. ఆ రోజు మాట్లాడి ఈరోజు పోల్దోశాడు. తీరా ఈరోజు కోర్టు స్టే ఇచ్చేటప్పుడు కట్ట చూస్తే మొత్తం ఆల్రెడీ పడిపోయే ఉన్నాయి. ఆధునిక మెషిన్స్, ప్రొక్లైనర్స్, బుల్డోజర్ తీసుకుని మొత్తం తీసి అవతల పడేశారు. మొత్తం బఫర్ జోన్ కింద రెండు ఎకరాలు, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఎకరున్నర, మొత్తం మూడున్నర ఎకరాలు ఆక్యుపై చేసి కట్టారన్నది. మరి ఆ రోజు సర్వేర్లు ఏం చేస్తున్నారు, రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తున్నారు, రిజిస్ట్రేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, మున్సిపల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? మేనేజ్ చేస్తాడు ఈ నాగార్జున. బట్ నాగార్జున ఏమంటాడు, నేను ఏ తప్పు చేయలే, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, కోర్టు ఏం చేయొద్దని చెప్పినా కావాలని వాంటెడ్గా ఇలా చేశారు, ఇప్పటికప్పుడు వచ్చి నేను పోరాడతా దీని మీద అన్నాడు. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పుడు చూస్తే అక్కడ మొత్తం పడిపోయే ఉన్నాయి. దాన్ని భారీ ఊరట అంటారా, భారీ బొక్క అంటారా? సరే కబ్జా చేసి కట్టాడు, కబ్జా చేసి కట్టాడు కదా, కోల్దేశారు కదా, లెవెల్ అయిపోయింది అంటారా? ఇక్కడ నాగార్జున దాని మీద ఆల్రెడీ కొన్ని కోట్లు సంపాదించుకొని ఉంటాడు. బట్ ఇప్పుడు అన్నీ పడేశారు కదా, మరి వాటి ఇన్వెస్ట్మెంట్ ఈ లెక్కలు తీయాలి కదా. తర్వాత ఎప్పుడో రెండు వేల పద్నాలుగు ముందు నుంచి కూడా ఆ ఇష్యూ నడుస్తుంది. అప్పటి నుంచి కూడా ఎంతమంది అధికారులు మేనేజ్ చేస్తుంటాడు, ఎంతమందిని మేపుంటాడు, ఎంతమంది పొలిటీషియన్స్కి డబ్బులు ఇచ్చి ఉంటాడు, ఒకసారి లెక్కలు తీయండి. ఈవేళ మొత్తంగా చూసినప్పుడు నాగార్జున పడింది భారీ బొక్కే. నో డౌట్ అతను చేసింది తప్పని నాకు అనిపిస్తుంది. అతనైతే ఏ తప్పు చేయలేదు అంటున్నాడు, బట్ క్లియర్గా తప్పు చేసినట్టు ఉంటేనే ఈ రకంగా వెళ్ళి ఇది చేస్తారు. ఉత్తరప్రదేశ్ అయినా, మధ్యప్రదేశ్ అయినా, మహారాష్ట్ర అయినా ఈ బుల్డోజర్ సంస్కృతి, తప్పు చేసినప్పుడు ఇన్ని కూల్చేస్తాం, తప్పు చేసినటువంటి సంస్థలు కూల్చేయడం ఇలా చేస్తారు కదా. అవన్నీ ఏంటంటే ఆ ల్యాండ్ గవర్నమెంట్ది అయితే అక్కడ కట్టుకుని కట్టడానికి పర్మిషన్ లేకపోతే అప్పుడు వాటిని కూల్చేస్తారు. అంతేగాని తప్పు చేశాడనో హత్య చేశాడనో కూల్చేయడానికి లేదు. అక్కడ కోర్టులు ఎందుకు సైలెంట్గా ఉన్నాయి? క్లియర్గా చూపిస్తున్నారు ఏమని, పర్మిషన్స్ లేని వాటిని కూల్చేస్తున్నాం, కబ్జా చేసిన వాటిని కూల్చేస్తున్నాం అని. సో ఆ వేళ ఇక్కడ బుల్డోజర్ సంస్కృతి అన్న ఇక్కడ కూడా ఏంటంటే RevanthReddy గవర్నమెంట్ క్లియర్గా చెప్తుంది ఏంటంటే bufferzone అంటే ఒక చెరువు పక్క కానీ కాలువ పక్క కానీ కొంత ల్యాండ్ వదిలేస్తారు, దాన్ని bufferzone అంటారు. దాన్ని అవతలే కట్టాలి బిల్డింగ్లు అయినా ఏవైనా, యువతలు కట్టకూడదు. ఇంకా ఆ బఫర్ జోన్లో అసలు టచ్ కూడా చేయకూడదు నువ్వు. అలాంటిది ఈ లేఖం కట్టేశారు, ఒకట రెండు ఎకరాలు, అది ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే చెరువు మొత్తం నిండితే నీళ్ళు ఆడదాకా వస్తాయి అన్నట్టు. అందులో ఎకరన్నర ఆక్యుపై చేశారు అన్నట్టు. ఇందాక మన సబ్స్క్రైబర్స్ కొంతమంది పెట్టున్నారు, మేము ఆడికి వెళ్ళి ఉన్నామండి, ఇదే ఒకట్రా బాబు వెళ్ళి చెరువులో కట్టాడని చెప్పేసి మేము అనుకున్నాము. అండ్ అంత గొప్ప కూడా ఏముండదు అది, కాకపోతే మంచి ప్రైమ్ ఏరియా కాబట్టి ఇంకా చాలామంది బుక్ చేస్తుంటారు దాన్ని. డబ్బులు మాత్రం భయంకరంగా సంపాదించండి అని చెప్పేసి నాగార్జున చెప్పేసి అంటున్నారు. బట్ ఈరోజు కూల్ చేసిన తర్వాత కోర్టు స్టే ఇచ్చినంత మాత్రాన ఏం ఉపయోగం? మహా అయితే అక్కడ ప్రభుత్వం ఆ స్థలాన్ని స్వాధీనం చేసుకోకుండా స్టే ఇచ్చినట్టు అనుకోవాలి ఒక రకంగా. నాగార్జున వల్ల మళ్ళీ కొత్త ఆడకు ఏం కట్టకూడదు మరలా. మీకు అర్థమవుతుందా? భారీ ఊరట కాదు, భారీ బొక్క. అండ్ మీలో ఎవరైనా సరే జాగ్రత్త, చెరువులు కానీ కాలువ పక్కన ఏదైనా కొనేటప్పుడు కానీ ఏదైనా కట్టేటప్పుడు కానీ వాటర్ క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ హైడ్రా వాళ్ళు చేస్తున్న దాన్ని బట్టి చూస్తూ ఉంటే రెవెన్యూ వాళ్ళు కానీ, దాని రిజిస్టర్ ఆఫీసులు కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, లేదంటే పరిపాలన అనుమతులు ఇస్తారు కదా బిల్డింగ్ ప్లాన్లు, వీళ్ళు వచ్చేది ఇచ్చేస్తున్నారు. బట్ ఇప్పుడు high Hyderabad disaster response and asset protection team ఎవరైతే హైడ్రా టీము, రంగనాథ్ గారి టీము, ముందు వెనక చోట్ల వీళ్ళు కబ్జా చేసిన చెరువుల భూములు ఆక్రమించిన అని వాళ్ళ దగ్గర కరెక్ట్గా ఎవిడెన్స్ ఉంటే తీసి అవతల పడేస్తున్నారు. ఇలా కేటీఆర్ ఫామ్ హౌస్ కూడా అంటున్నారు, ఆయన నాకు మా ఫ్రెండ్ అంటున్నాడు, ఎవరి తెలిస్తే మేము కూల్ చేస్తారా బాబు అంటున్నారు. మరి ఈ సంగతి ఏంటని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు లెక్క చెబుతున్నాడు ఆయన, ఎవరి తెలుసా అంతే అని చెప్పేసి అంటున్నాడు. సో వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. న్యూస్ అన్నది న్యూస్ లాగా కూడా ఇవ్వటం కొంతమంది తెలియట్లే, అండ్ బాగుంది కదా అని చెప్పేసి ఏది పడితే టైటిల్ పెట్టేసి ఇచ్చేస్తా పోతా ఉన్నారు. ముఖ్యంగా ఫైనల్గా నాగార్జునకైతే భారీ ఊరట కాదు, భారీ నష్టం, భారీ బొక్క అన్నట్టు. మరి నిజంగా ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకుంటే నిజంగానే హీరో అన్నట్టు, లేదు తప్పు చేయడని చెప్పేసి RevanthReddy గవర్నమెంట్ ప్రూవ్ చేసిందంటే ఆయన సినిమాలోని హీరో బయట వచ్చేసి విలన్ అన్నట్టు అనుకోవాలి.